పోవడానికి కూడా సిద్ధంగా ఉండండి. అంటే ఇంకేం ఉండదు కదా, ఏదో సామెత చెప్పినట్టుగా మీ మీద కేసు ఉంది జైల్లో అంటే వీటిని కక్ష సాధింపు అన్న దశ దాటి వీటిని ఎదుర్కోవడానికే మనం సిద్ధం కావాలి. ఇంకోటేమో జిల్లాల వారీగా కూడా చాలా పకడ్బందీగా ఇంతకుముందులా కాకుండా కమిటీలు ఇవన్నీ కూడా వేస్తాము, ఈ కమిటీలు అంతా జరుగుతుంది. మూడోది ఈ చంద్రబాబు నాయుడు హెచ్చరిక, ఈ హెచ్చరిక మీరు రెండు పోటాపోటీగా పెట్టి చూడొచ్చు. చంద్రబాబు నాయుడు వీటి మీద మీరు జాగ్రత్తగా మాట్లాడండి, అనవసరంగా అవతల వాళ్లకు హ్యాండ్ ఇవ్వకండి స్కోప్ అని ఈయన చెప్తుంటే, వాళ్ళ దాని మీద మనం కౌంటర్ ప్రచారంతో ప్రజల్లోకి వెళ్ళాలి, ఈ కేసులన్నీ ఏ విధంగా కల్పితమో ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టికి తేవాలి. మూడోది ఆయన ఈ పథకాల గురించి ఎక్కువ నొక్కి చెప్తున్నాడు. ఉదాహరణకు ఈ పథకాల్లో అనేక అమలు జరగట్లేదు, ఇవన్నీ కూడా బోగస్ అని తేలిపోయి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చేస్తుందన్న పద్ధతిలో మాట్లాడడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఏమనాలంటే offensive, offence is best form of defence అంటారు. కాబట్టి వెనక్కు తగ్గడం కాకుండా ఎదురుదాడికి సిద్ధం కావటమే మార్గం అన్న పద్ధతిలోకి వస్తున్నట్టుగా ఉన్నారు. ఇంకా మీరు చూస్తే వంశీ బలహీనమయ్యాడు లేదా ఇట్లాంటివి వస్తే అవన్నీ ఏం లేదు, మేము చాలా బలంగా ఉన్నామని కూడా వాళ్ళు అదే పనికి చెప్తున్నారు. కాబట్టి keeping up the morale of the party, పార్టీలో స్థైర్యాన్ని నిలబెట్టడం అన్నది ఒక పెద్ద టాస్క్ పెట్టుకున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్.
ఆ విషయం తెలుగుదేశం కూటమి కూడా గుర్తిస్తున్నాయి. అంటే రెడ్, ఇంకో మాట అన్నాడు జగన్, ఈ రెడ్ బుక్ పింక్ బుక్, బుక్కుకి ఏదైనా పేరు పెట్టుకోండి, ఎవరెవరు మిమ్మల్ని ఏడిపిస్తారో వేధించారో వాళ్ళందరి పేర్లు రాసి పెట్టుకోండి, అందరి పేర్లు రాసి పెట్టుకోండి అని కార్యకర్తలందరికీ చెప్తున్నాడు.
అవును.
ఇప్పుడు లోకేష్ ఒక బుక్కే రెడ్ బుక్, కానీ ఈయన అలా కాదు, వైసీపీ కార్యకర్తల నాయకులందరినీ ఏదో ఒక పేరు పెట్టి ఒక బుక్కులో రాసుకోండి, ఆ బుక్లో వాళ్ళందరినీ తర్వాత చూసుకుందామని చెప్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి చాలా హోరాహోరీ వార్. ఇప్పుడు ఇండో పాక్ వార్ అయిపోయింది, కానీ ఇప్పుడు ఇది ఒక విధంగా జగన్ టీడీపీ వార్ అనేది బాగా తీవ్రానికి తీసిపోయే పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. మేమేం కేసులకు భయపడం, జైళ్ళకు కూడా పోతాం అని కూడా చెప్తున్నాడంటే ఇంకేముంది, ఏదైనా చూసుకో చేసుకో అన్నట్టుగా దాని మీద కూడా అంటున్నారు తెలుగుదేశం వాళ్ళు.
సార్.
అంటే కేసులు అవి ఇవి వస్తే వాటి మీద వివరణ సంజాయిష ఇచ్చే బదులు ఏం లెక్కలేదు, కేసులు వస్తే మంచిదే, వాటిని ఎదుర్కొంటేనే మనం నిలబడతాము అని చెప్తున్నారంటే ఒక విధంగా మీరు బరి తెగించమని చెప్తున్నారా అని. సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా నిలబడమని చెప్తుంది. ఇప్పుడు అంతకుముందు తెలుగుదేశం జగన్ హయాంలో నిలబడిన తెలుగుదేశం వాళ్ళను వీరులు అది ఇది అని సత్కారాలు చేస్తున్నారు కదా. కాబట్టి ఇక్కడ ఒకటే చట్ట ప్రకారం జరగాలని కోరుకోవాలంతే. యా
సార్ సార్ ఏంటి తాజా సర్వే పిఠాపురంలో రివర్సు. కూటమి ఏడాది పాలనపై రైస్ సర్వే సంస్థ నిర్వహించింది. గత ఎన్నికల్లో వాళ్ళు కూడా నిర్వహించడం జరిగింది. అప్పుడు కూడా మనం కొన్ని కొన్ని చర్చించడం జరిగింది. ఇప్పుడు ఏంటి ఏడాది పాలనపై ఈ సర్వే పారదర్శకంగా సాగింది అనుకోవాలా?
అంటే వాస్తవంగా ఈయన ప్రాంతాల వారీగా చేస్తూ వస్తున్నాడు. ఆ పుల్లంట్ల.